బైబిల్లోని దీపాలు. ఒకటి, నామకార్థుల దీపాలు ఎలా ఉంటాయంటే మత్తయి సువార్త ఇరవై ఐదు మూడు ఖాళీగా ఉంటాయి. నమ్మిన వారి దీపము ఎలా ఉంటుందంటే మత్తయి సువార్త ఇరవై ఐదు నాలుగు నిండుగా ఉంటుంది. మూడు, కావలివాడి దీపము ఎలా ఉంటుంది అంటే లూకా సువార్త పన్నెండు ముప్పై ఐదు వెలుగుతూ ఉంటుంది. నాలుగు, బాటసారి దీపము దావీదు కీర్తన నూట పంతొమ్మిది ఐదు వాక్యము వెలుగునిచ్చును. ఐదు, దుష్టుని దీపము ఎలా ఉంటుందంటే సామెతలు పదమూడు తొమ్మిది ఆర్పివేయబడుతుంది. ఆరు, నూనె లేని దీపములు ఎలా ఉంటుందంటే మత్తయి సువార్త ఇరవై ఐదు మూడు ఉత్తుత్తు భక్తి. ఏడు, నూనె ఉన్న దీపములు ఎలా ఉంటాయంటే మత్తయి ఇరవై ఐదు నాలుగు నిజమైన మార్పు. ఎనిమిది, కుండలో కాగడాలు ఎలా ఉంటాయంటే న్యాయాధిపతులు ఏడు అధ్యాయం పదహారు వచనం ప్రభు కొరకై బలమైన సాక్ష్యం కలిగి ఉంటారు. తొమ్మిది, ఒత్తు సరిచేసిన దీపాలు ఎలా ఉంటాయంటే లేవ్యకాండము ఇరవై నాలుగు అధ్యాయం రెండవ వచనము సరైన స్థితి కలిగి ఉంటుంది.